ముందుగా దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. సెల్ ఫోన్ ద్వారా దేవుని పని చేయవచ్చా అంటే చేయవచ్చు. సెల్ ఫోను దేవుడు మానవుడు మానవుకి ఆ యొక్క ఆలోచన పుట్టించి దేవుడు సృష్టించాడు. ఈ యొక్క సెల్ ఫోన్ను చేయించింది మాత్రం దేవుడే. ఈ ఈ ఇచ్చిన సెల్ ఫోను ఇది నేను డబ్బులు పెట్టుకొనుకున్న నా ఇష్టానుసారంగా వాడుకోవాలని కాకుండా ఈ యొక్క సెల్ ఫోన్ను మనం దేవుని పనికి ఉపయోగించవచ్చు. ఏ విధంగా ఈ సెల్ ఫోన్ను చాలామంది ఇంటి దగ్గర ఖాళీగా ఉన్న వాళ్ళు ఈ యొక్క సెల్ ఫోన్ ద్వారా దేవుని సువార్త అన్నది చేయవచ్చు. ఇంకా ఈ యొక్క సెల్ ఫోన్లో ఏ విధంగా మనం వాడవచ్చు అంటే, ఈ సెల్ ఫోన్ను చాలామంది ఇది చర్చికి వెళ్ళినప్పుడు ప్రసంగాన్ని రికార్డింగ్ చేసి ఇతరులకు పంపించవచ్చు. ఇంకా మనం వాక్యాన్ని బాగా నేర్చుకుని వీడియోలు చేసి ఇతరులకు సువార్త అనేది ఈ విధంగా కూడా సువార్త చేయవచ్చు. ఇంకా కష్టాల్లో ఉన్న వాళ్ళకి, అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళకి కూడా దేవుడి వాళ్ళకి ఫోన్ చేసి దేవుని యొక్క సువార్తను దేవుని వాళ్ళని దేవుని యొక్క సువార్త చేసి ఆ విధంగా కూడా వాళ్ళని కూడా ధైర్యపరచవచ్చు. ఇంకా గూగుల్ మీట్, జూమ్ మీట్ ఇటువంటి యాప్లు కూడా ఉపయోగించి వాళ్ళతే వాళ్ళకు కూడా వాక్యాన్ని నేర్పించు. ఇంకా వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ ఇటువంటి గ్రూపులు కూడా యాడ్ చేసి వాటిల్లో ఇతరుల క్వశ్చన్లు అడగడం, వాళ్ళకి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చెప్పడం ఇటువంటివి కూడా షేర్ చేయొచ్చు. ఇంకా ట్రావెలింగ్ సమయంలో కూడా మనం ఎక్కువ ఎక్కువ టైం అనేది మనకు ఉంటుంది కదా, ఆ సమయంలో మనము ఇంకా కొత్త కొత్త యాప్లు దేవుడు మన కొరకు సృష్టించిన కొత్త కొత్త యాప్లు అది గూగుల్ గూగుల్లో మనకి తెలియని చాలా విషయాలు టైప్ చేసి మనం కొత్త కొత్తవి తెలుసుకోవచ్చు. ఇంకా యూట్యూబ్లో కొత్త కొత్త మెసేజ్లు చాలా మనం చాలా విషయాలు కూడా మనం నేర్చుకోవచ్చు. ఇంకా కొత్త కొత్త యాప్లు అనేది మనకి వచ్చినాయి, రీడింగ్ యాప్, ఇంకా ఇంకా సాంగ్స్ సాంగ్స్ యాప్, ఇంకా చాలామంది జీవిత చరిత్రలు ఇటువంటి యాప్లు అనేవి చాలా యాప్లు మనకి వాడుకలో వచ్చినాయి. కాబట్టి మనం సెల్ ఫోన్ని నా ఫోన్ అని మన ఇష్టానుసారంగా వాడకుండా ఆ యొక్క సెల్ ఫోన్ ద్వారా కూడా దేవుని పని చేయాలని అందరినీ కోరుచున్నాను. అందరికీ వందనాలు.